ఇరవై ఆరవ రోజు పారాయణం. ఇరవై ఆరవ అధ్యాయం. ఆ విధంగా ప్రాణభీతిపరుడైన దూర్వాసుడు సంభవిత లోకాలు అన్నీ సంచరించి చిట్టచివరగా చక్రపాణి అయిన విష్ణులోకాన్ని చేరుకున్నాడు. హే జగన్నాథ, హే బ్రాహ్మణ ప్రియా, మాధవ, మధుసూదన, కోటిసూర్యులతో సమానమైన కాంతిని, వేడిని కలిగిన నీ ధర్మచక్రం నన్ను చంపడం కోసం వస్తున్నది. బ్రాహ్మణపాదముద్రా సుశోభిత మహారస్కుడవైన నువ్వే నన్ని ఆపదనుంచి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశ్వరుడైన ఆ శ్రీహనే శరణుకోరాడు. విలాసంగా నవ్వాడు విష్ణువు. దూర్వాసా, ప్రపంచానికి నేను దైవం అయినా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కాని నువ్వు అద్బ్రాహ్మణుడివి, రుద్రాంశ సంభూతుడివి అయి ఉండి కూడా అంబరీషుడిని అకారణంగా శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానం చేయడానికి వెళ్ళిన నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రాదలచుకున్నవాడివి నీకోసం ఎదురు చూడకుండా ద్వాదశి ఘడియలు గతించి పోకుండా పారణ చేయడానికి అనుమతి అయినా ఇవ్వలేదు. ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యసద్బ్రాహ్మణుడివి, రుద్రాంశ సంభూతుడివి అయివుండి కూడా అంబరీషుడిని శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానం కోసం వెళ్ళిన నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రాదలచుకున్నవాడివి నీకోసం ఎదురు చూడకుండా ద్వాదశీ ఘడియలు గతించిపోకుండా పారణ చేయడానికి అనుమతి అయినా ఇవ్వలేదు. ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్లను తీసుకున్నాడేగాని ఆకలితోనో నిన్ను అవమానించాలనో కాదు. అనాహారేపి యచ్చస్తం శుద్ధ్యర్థం వారినాహ సదా, నిషిద్ధ ఆహారాలకు కూడా నీటిపానం దోషం కాదని శాస్త్రాలు చెబుతుండగా అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది? ఆత్రేయా, నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతగాడు నిన్ను వినయపూర్వకంగా శాంతించమని వేడుకున్నాడే కాని కోపగించుకోలేదు. అయినా సరే ముముక్షువైన అతగాడిని నువ్వు పదిదుర్భరజన్మలను పొందాలని శపించావు. నా భక్తులను రక్షించుకోవడం కోసం నీ శాపాన్ని నిముషంలో త్రిప్పివేయగలను. కాని బ్రాహ్మణవాక్యం వట్టిపోయిందనే లోకాపవాదు నీకు కలగకుండా ఉండడం కోసం ఆ భక్తుడి హృదయం చేరి నీ శాపాన్ని సవినయంగా స్వీకరించినవాడిని, నీ శాపాన్ని అంగీకరిస్తూ గృహ్ణామి అన్నవాడిని నేనేగాని ఆ అంబరీషుడు మాత్రం కాదు. అతనికి నీవిచ్చిన శాపం సంగతే తెలియదు. ఋషి ప్రభూ, నీ శాపం ప్రకారంగానే ఈ కల్పాంతాన దుష్టుడైన శంఖాసురుణ్ణి సంహరించేందుకు, శిష్టుడైన మనువును ఉద్ధరించేందుకు మహామత్స్యంగా అవతరిస్తాను. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే వేళ మందరగిరిని మూపున ధరించి దానికి కుదురుగా ఉండేందుకుగాను కూర్మావతారుడి తాబేలు ని అవుతాను.
భూమిని ఉద్ధరించేందుకు, హిరణ్యాక్షుణ్ణి చంపేందుకు వరాహాన్ని అవుతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం వికృతాసనం గల నరసింహ రూపావతార దారుడిని అవుతాను. సర్వదేవతా సంరక్షణ కోసం ధర్మబలుడైనా కూడా దానవుడు గనుక బలి అనేవాడిని శిక్షించేందుకు వామనుడి నవుతాను. త్రేతాయుగంలో జమదగ్నికి కుమారుడిగా పుట్టి సాయుధ బ్రాహ్మణుడినై దుర్మదులైన రాజులను చంపుతాను. రావణ సంహారం కోసం ఆత్మజ్ఞానశూన్యుడై, అంటే నేనే భగవంతుడిని అనేది మరిచిపోయి మాయామానుష విగ్రహుడి అయిన దశరథరాముడిగా అవతరిస్తాను. ద్వాపరయుగంలో జ్ఞానిని, బలిష్ఠిని అయి ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా రాజు బలరాముడు కు తమ్ముడిగా కృష్ణుడిగా జన్మిస్తాను. కలియుగ ఆరంభంలో పాపమోహం కోసం పాషండమత ప్రచారకుడినై పుడతాను. ఆ యుగాంతంలో శత్రుఘాతుకుడైన బ్రాహ్మణుడిగా ప్రభవిస్తాను. దూర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాలలోని లీలలను ఎవరు విన్నా, చదివినా, తెలుసుకున్నా వారి పాపాలు పటాపంచలు అయిపోతాయి. శ్లో ధర్మా నానావిధా వేదే విస్తృతా నరజన్మానాం దేశకాల వయోవస్థా వర్ణాశ్రమ విభాగశః. దేశ, కాల, వయోవస్థలను బట్టి, వర్ణాశ్రమాలను అనుసరించి ధర్మం అనేక విధాలుగా వేదంచే ప్రవచించబడి ఉంది. అటువంటి వివిధవిధ ధర్మాలలోనూ కూడా ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజనీనంగా భాసిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణం చేసినందుకుగాను నువ్వు ఆ అంబరీషుడిని శపించింది చాలక తిరిగి మరో ఘోర శాపం ఇవ్వబోయావు. బ్రాహ్మణుడవైన నీ వాక్యాన్ని సత్యం చేయడమూ భక్తుడైన ఆ రాజును కాపాడుకోవడమూ రెండూ నా బాధ్యతలే కాబట్టి మళ్లీ శపించబోయే నిన్ను నివారించడానికే నా చక్రాన్ని నియంత్రించాను. ఇరవై ఆరవ అధ్యాయం సమాప్తం. ఇరవై ఆరవ రోజు పారాయణం సమాప్తం.